గోపీచంద్ మలినేని దర్శకత్వం వహించిన 'జాట్' సినిమా ఓటీటీ విడుదలకు సిద్ధమవుతోంది. Sunny Deol నటించిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్ జూన్ ఆరున Netflix లో స్ట్రీమింగ్ ప్రారంభం కానుంది. తెలుగు దర్శకుడు గోపీచంద్ మలినేని బాలీవుడ్లోకి జాట్ సినిమాతో ఎంట్రీ ఇచ్చి మెప్పించాడు. హీరో సన్నీ డియోల్తో తెరకెక్కించిన 'జాట్' సినిమా ఓటీటీలోకి రానుంది. ఈ మేరకు అధికారికంగా ప్రకటన వచ్చేసింది. భారీ మాస్ యాక్షన్ చిత్రాన్ని మైత్రీ మూవీ మేకర్స్ పతాకంపై Naveen Yerneni, Y. Ravishankar, People Media Factory T G Vishwaprasad నిర్మించారు. ఏప్రిల్ పదిన విడుదలైన ఈ చిత్రం ఇప్పుడు Netflix లో స్ట్రీమింగ్ కానుంది. ఇందులో రణదీప్ హుడా విలన్గా మెప్పించగా, వినీత్ కుమార్ సింగ్, సయామీ ఖేర్, రెజీనా కీలకపాత్రల్లో నటించారు. తమన్ సంగీతం అందించారు. బాలీవుడ్ను మెప్పించిన mass action cinema 'జాట్' June ఆరున ఓటీటీలోకి రానుంది. ఈ మేరకు Netflix అధికారికంగా ప్రకటించింది. అయితే, ప్రస్తుతం హిందీలో మాత్రమే స్ట్రీమింగ్ కానున్నట్లు సమాచారం. త్వరలో తెలుగు వర్షన్ కూడా అందుబాటులోకి తీసుకురావచ్చని సమాచారం. చివరగా, జాట్ సినిమా ఓటీటీ ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. త్వరలో తెలుగు వెర్షన్ కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.